ఈరోజే అత్యంత పవిత్రమైన పుష్య పౌర్ణమి. పుష్య పౌర్ణమిని మహాపౌషి అని కూడా అంటారు. ఈ పుష్య పౌర్ణమి రోజు దేవతలు వారి శక్తులను భూమిపై ప్రసరిస్తూ ఉంటారని, భక్తిభావంతో ఆ శక్తులను గ్రహించాలని మన పెద్దలు చెబుతారు. ఇలాంటి పవిత్రమైన రోజున ఈ చెట్టును ఎవరైతే తాకుతారో వారి యొక్క జన్మల దరిద్రం, పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. దైవిక శక్తులు వారి ఒంట్లోకి ప్రవేశించి అన్ని రకాల బాధలు, దోషాలు, నరదిష్టి మొత్తం పోతాయి. ఈ చెట్టును ఈరోజు కేవలం తాకడం వలన మనకు అదృష్టం పడుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు అదృష్టం పట్టాలంటే ఈరోజు స్నానం చేసి మీరు ఈ చెట్టును కేవలం తాకితే చాలు, తిరుగులేని అదృష్టం పడుతుంది. మరి మహాపౌషి రోజు ఏ చెట్టును తాకితే మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో ఇప్పుడు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి శక్తివంతమైన రోజున దేవతలు వారి శక్తులను భూమిపై ప్రసరిస్తూ ఉంటారని, భక్తిభావంతో ఆ శక్తిని గ్రహించాలని మన పెద్దలు చెబుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో పౌర్ణమి రోజున వచ్చి నక్షత్రం ఆధారంగా చేయబడుతుంది. చంద్రుడు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో సంచరించే మాసం పుష్యమాసం. పుష్య అంటే పోషణ శక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమినే మహాపౌషి అంటారు. అలానే హిమసోదన పౌర్ణమి అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో రైతులు ఈ రోజును పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే కాలం కనుక ధాన్యలక్ష్మి ధనలక్ష్మి రూపేణా విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మిని పూజించడం చేసేవారు. పుష్య పౌర్ణమి రోజు ఎవరైతే విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మి అమ్మవారిని పౌర్ణమి గడియలలో భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఇలా లక్ష్మీనారాయణను పూజించడం వలన మీకు జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన అప్పులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణను ప్రసన్నం చేసుకోవడానికి పుష్య పౌర్ణమి ఎంతో ముఖ్యమైన రోజు. ఇక ఈ పుష్య పౌర్ణమి రోజు మన ఇంట్లో సాయంత్రం 5:49 సంధ్యాకాలం ప్రారంభం నుండి రాత్రి 9 గంటల లోపు ఇంట్లో రావి ఆకుపై కానీ లేదా మారేడు ఆకు అంటే బిల్వదళంపై కానీ ఇలా దీపాన్ని వెలిగిస్తే ఎంతటి పేదవారైనా అపర కుబేరుడు అవుతారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు రావి చెట్టు మొదలను తాకకుండా 2 రావి ఆకులను లేదా 2 బిల్వదళాలను సేకరించుకోవాలి. మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ముందు కానీ శివపార్వతుల ముందు కానీ లేదా ఇద్దరి దగ్గర ఇలా దీపాన్ని వెలిగించుకోవచ్చు.
ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పూలతో అలంకరించుకుని 2 రావి ఆకులకు లేదా బిల్వదళాలకు పసుపు కుంకుమ అద్ది దేవుడు ముందు పెట్టి దానిపై 2 మట్టి ప్రమిదలను లేదా దీపపు కుందుల్లో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించి దీపపు పూజను యథావిధిగా చేసి దీపానికి నమస్కరించుకోవాలి. ఇలా నమస్కరించే సమయంలో ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ, ఓం లక్ష్మీ నమో నమః అనే ఈ మంత్రాన్ని కానీ 11 సార్లు జపించి మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. ఇలా ఈరోజు ఎవరైతే ఈ పుష్య పౌర్ణమి రోజు చెబుతారో వారికి దశ తిరిగినట్లే. వారు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అన్ని రకాల బాధలు పోతాయి. ఉద్యోగం వస్తుంది. అప్పులు తీరిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ధనం ఇంట్లోకి వస్తుంది. వ్యాపారం లాభాల బాటలో నడుస్తాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. సంతానం కలుగుతుంది. ఇలా ఏ సమస్యకైనా ఇది అద్భుత పరిహారం. చాలా సంవత్సరాల నుండి, చాలా రోజుల నుండి ఒక మంచి సమయం సిద్ధించడానికి మనం అనుకున్నది జరగాలనే మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి రోజే పుష్య పౌర్ణమి. ఎంతోమంది దేవతల శక్తి, యక్షిణీ శక్తి, గంధర్వ శక్తి, దేవాది దేవతలను ఆకర్షించాలంటే కొన్ని నక్షత్రాలు, సమయాలలోనే అది సాధ్యం. అలాంటి రోజే ఈ పుష్య పౌర్ణమి. ఈరోజు మీ ఇష్టదేవతా మంత్రాన్ని ఒక్కసారి చదివినా అది 1000 రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు దేవతా శక్తులు భూమి మీదికి ప్రసరించే రోజు. ఆ శక్తిని మనం పొందాలంటే ఈరోజు ప్రతి ఒక్కరూ తులసి చెట్టును తాకాలి. ఈరోజు స్నానం చేసి చక్కగా తులసి మొక్క దగ్గర చెంబుతో నీళ్లు పోసి తులసి చెట్టు మొదట్లో ఉన్న మట్టిని నుదటన తిలకంగా ధరించి పూజ చేయాలి. అలాగే తులసి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 2 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత ఆ చెట్టును 11 సార్లు తాకాలి. ఇలా తాకుతూ మీ మనసులోని కోరికను చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నాక ఆ చెట్టు దగ్గరే కాసేపు కూర్చొని విష్ణు మంత్రాలు పఠించాలి. ఇలా ఈరోజు చేస్తే దైవిక శక్తులు వారి ఒంట్లోకి ప్రవేశించి సమస్త రోగాలు, బాధలు, దరిద్రం, దోషాలు మొత్తం పోతాయి. ఈరోజు ఇదంతా చేయకపోయినా కేవలం స్నానం చేసి తులసి చెట్టును కేవలం 11 సార్లు తాకి నమస్కరిస్తే చాలు, వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి. మీ శరీరంలోని నెగటివ్ శక్తులను ఈ చెట్టు లాక్కుని మీకు మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది.
పుష్య పౌర్ణమి రోజు మీరు మీ ఇంట్లో తులసి చెట్టును నాటితే చాలా మంచిది. తులసి మొక్కను ఇంట్లో నాటుకోవడానికి ఇది ఎంతో మంచి రోజు. తులసి చెట్టు ఎంతో పవిత్రమైనది. ప్రతి ఇంట్లో తులసి చెట్టు తప్పనిసరిగా ఉండాలి. విష్ణుమూర్తికి తులసి ప్రీతికరమని, తులసితో విష్ణుమూర్తికి పూజ పుణ్యప్రదమని అందరికీ తెలిసిందే. తులసిని పవిత్రంగా ఉన్నప్పుడే ముట్టుకోవచ్చని, అనవసరంగా తుంచరాదనే నియమాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే తులసి మూలంలో సర్వతీర్థాలు, మధ్య భాగంలో సర్వదేవతలు, అగ్రభాగంలో సర్వవేదాలు ఉన్నాయని మన పురాణాలు చెబుతున్నాయి. తులసికి మనసును, ఉద్వేగాలను, శరీరాన్ని శుద్ధి చేసే శక్తి ఉందని చెబుతారు. అందువలనే యోగులు, సాధువులు వంటి వారు తులసిమాలను మెడలో ధరిస్తారు. తులసి మొక్క మీ ఇంట్లో ఉంటే ఎదుటివారు మీ ఇంటిపై చేసి చెడు ప్రభావాలను తిప్పికొట్టి మీ ఇంటిని రక్షిస్తుంది. తులసి మొక్కను కేవలం తాకడం వలన మనసు, శరీరం శుద్ధి అవుతాయి. తులసి మహత్యం గురించి సాక్షాత్తు వ్యాస మహర్షి ధర్మరాజుకు ఇలా చెప్పాడు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు సైతం తులసి గొప్పతనాన్ని పూర్తిగా వర్ణించలేము అన్నాడు. అయితే ఆయన నారదుడికి చెప్పిన మాట ఏంటంటే, కార్తీక మాసంలో, పుష్యమాసంలో తులసి పూజ చేసిన వారు స్వర్గానికి వెళ్తారు. తులసి దళాలతో కూడిన నీటితో స్నానం చేస్తే తుది శ్వాస విడిచాక వైకుంఠానికి చేరుకుంటారు. ఎవరైతే ఒక బృందావనంగా తులసి మొక్కలను పెంచుతారో వారికి బ్రహ్మత్వం సిద్ధిస్తుంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో నివసించడం, తులసి చెట్టును పెంచడం, తులసి పూసలమాలను ధరించడం, తులసి ఆకులు తినడం వలన సమస్త పాపాలు పోతాయి. యమకింకరులు తులసి చెట్టు సమీపానికి కూడా రాలేరు. అందుకే పూర్వం నుండి ఇంటింటా తులసి మొక్కను పెంచడం, పూజించడం హిందూ సాంప్రదాయం. కాబట్టి పుష్య పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ తులసి చెట్టును తాకడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు తులసి మొక్కను ఇంటికి తెచ్చి నాటి నీరు పోస్తే కలిగే యోగం మాటలతో చెప్పలేము. అంతటి పుణ్యాన్ని మీరు పొందుతారు. ఈరోజు ఇలా చేస్తే దీర్ఘకాలిక రోగాలు పోతాయి. జీవితకాలం ఎంతో ఆరోగ్యంగా జీవిస్తారు. చాలామంది ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకుని మంచి రోజు ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు. ఈ పుష్య పౌర్ణమి దానికి విశేషమైన రోజు. అలానే అత్యంత శక్తివంతమైన ఈ రోజు ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి.
ఈ పుష్య పౌర్ణమి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిపై నువ్వుల నూనెను పోయండి. ఇలా ఈరోజు సూర్యోదయానికి ముందే చేయాలి. లేదా ఉదయం 7 గంటలలోపు మీరు శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శనిదేవుడిపై నువ్వుల నూనెను పోయాలి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలు ఉండవు. అలానే ఈరోజు శనిదేవుడి దగ్గర ఉప్పు రాసిన జమ్మి ఆకులను ఉంచండి. జమ్మి ఆకులను తీసుకుని దానికి కొంచెం ఉప్పు రాసి ఆ ఆకులు శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుని ఇంటికి రండి. అలానే గుప్పెడు నల్ల నువ్వులు తీసుకుని నవగ్రహాలలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఈరోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలనేవి ఉండవు. శనిదేవుడి విశేషమైన అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలానే ఈ పుష్య పౌర్ణమి రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి, లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టండి. అంటే ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడివిడిగా వేసి రావి చెట్టు దగ్గర లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా చేసినా శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. సమస్త శనిదోషాలు తొలగిపోతాయి. అలానే ఈరోజు నల్ల కుక్కకు ఆహారం పెట్టినా, నల్ల చీమలకు ఆహారం వేసినా విశేషంగా శనిదోషాల నుండి బయటపడవచ్చు. ఇక ఈరోజు నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలను తింటే ఆ శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో కష్టాలు, దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అందుకే మన పూర్వీకులు పుష్య పౌర్ణమి రోజు నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలను తినేవారు. ఇలా ఈరోజు తింటే మానసిక రోగాలు కూడా నయమవుతాయి. మన శరీరానికి బలాన్నిస్తుంది. అందుకే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలను ప్రతి ఒక్కరూ తప్పకుండా తినాలి. ఆ సకల దేవతల అనుగ్రహాన్ని, శక్తిని అందరూ పొందాలి. ఇక ముఖ్యమైన విషయం, ఎంతో శక్తివంతమైన పుష్య పౌర్ణమి రోజు సూర్యోదయం నుండి 5 గడియలు అంటే సూర్యోదయం నుండి 2 గంటల వరకు విశిష్ట తేజస్సును ప్రసరింపజేస్తూ ఉంటుంది. సూర్యకిరణాలు జీవచైతన్యాన్ని ఊర్ధ్వముఖంగా ప్రసరింపచేయడానికి తోడ్పడతాయి. ఈ 2 గంటల సమయంలో సూర్యకిరణాల ఆరాధన చెయ్యాలి. చేతితో నీటిని తీసుకుని తర్పణాలు వదలాలి. సూర్యుడికి నమస్కారం చెయ్యాలి. తద్వారా సూర్యభగవానుడి అనుగ్రహం మీపై పడి సూర్యలోకంలో 1000 సంవత్సరాలు సుఖంగా జీవిస్తారు.
ఇక ఈరోజు కుజదోషం, కాలసర్పదోషం, సర్పదోషం, వివాహం ఆలస్యం ఇలాంటి సమస్యలకు స్త్రీ పురుషులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అంగారక ఆరాధనలు చేస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి. ఇక ఈరోజు తెల్ల నువ్వులతో దేవతర్పణం, నల్ల నువ్వులతో పితృతర్పణం చేయాలని ధర్మసింధు వివరిస్తుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం కొన్ని నువ్వులను తిని స్నానం చేసే సమయంలో చిటికెడు నువ్వులను బకెటెడ్ నీటిలో వేసుకుని తలస్నానం చెయ్యాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి జన్మల దోషాలు, పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీ శరీరం నూతన శక్తిని పుంజుకుంటుంది. దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది. మానసిక వ్యాధులు తొలగిపోతాయి. నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈ పుష్య పౌర్ణమి రోజు గోమాతకు ఈ ఆహారం తినిపిస్తే మీకు రాజయోగం కలుగుతుంది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతను పూజిస్తే ఎన్నో సమస్యలు దూరమవుతాయి. గోమాతకు ఆహార పదార్థాన్ని తినిపించడం ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. గోమాత తోకను పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడేవారు గోమాత తోకను తాకుతూ పూజిస్తే చాలా మంచిది. గోమాత తోకతో చిన్నపిల్లలకు దిష్టి తీయడం వలన వారికున్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు. ఎందుకంటే గోవు తోకలోని వెంట్రుకలలో ఉండే పాజిటివ్ ఎనర్జీ వలన మనకు అష్టదరిద్రాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఎవరికైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలు పెట్టండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. గోమాతకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసిన ధైర్యం వస్తుంది. గోమాతకు కందులు పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయి. గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ పిల్లలు విద్యారంగంలో ఎదగాలి అంటే వారి తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాలి. ఇక ఈరోజు గోమాతకు గోధుమ పిండి, బెల్లం కలిపి తినిపిస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. గోమాతకు మినపపిండి, బెల్లం కలిపి తినిపిస్తే ధన ఆదాయం పెరుగుతుంది. గోమాతకు దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అరటి పండ్లను తినిపిస్తే ఉన్నత పదవి కలుగుతుంది. గోమాతకు వంకాయలు తినిపిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది.
ఇక ఎవరైతే గోమాతకు బంగాళదుంపలను తినిపిస్తారో వారికి ఉన్న నరఘోష మొత్తం తొలగిపోతుంది. వివాహం ఆలస్యమయ్యి ఎంతో ఇబ్బంది పడేవారు, వివాహం కానివారు గోమాతకు టమాటాలు తినిపించండి. గోమాతకు నానబెట్టిన మినుములు తినిపిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గోమాతకు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఎంతో విశేషమైన ఈ పుష్య పౌర్ణమి రోజు మీరు తప్పకుండా లింగాష్టకాన్ని చదువుకోండి. దారిద్ర దహన స్తోత్రాన్ని జపిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ పుష్య పౌర్ణమి రోజు లలితా సహస్రనామాన్ని పఠించండి. ఈరోజు సాయంత్రం మగవారు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుండి కొన్ని బియ్యాన్ని తీసుకొని వెళ్ళండి. అలాగే రాగి చెంబులో నీటిని తీసుకువెళ్ళండి. శివాలయంలోకి వెళ్ళి మీ మనసులోని కోరికను చెప్పుకుంటూ ఆ బియ్యాన్ని శివలింగం పైన పెట్టి ఒక బిల్వపత్రం సమర్పించి తరువాత ఇంట్లో నుండి తెచ్చిన రాగి చెంబు నీటితో అభిషేకం చేసి తరువాత చక్కగా విభూది పెట్టుకొని అలానే శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. మీ మనసులోని కోరిక చెప్పి శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో చెప్పుకోండి. ఇలా చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీకు భోగభాగ్యాలను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. పుష్యపౌర్ణమి రోజు సాయంత్రం లక్ష్మీనారాయణల చిత్రపటం ముందు యథాశక్తిగా పూజించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే మీ సమస్త కోరికలు నెరవేరుతాయి. అంతటి శక్తివంతమైన రోజు ఈ రోజు. ఇక ఈరోజు శివపార్వతులను ఆరాధించడం వలన వారి సకల దీవెనలు అంది అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. ఈరోజు శివాలయంలో దీపదానం, శివుడికి అభిషేకం చేయడం ఎంతో మంచిది. ఈరోజు శివపార్వతులను పూజించి ఒక్క మారేడు దళాన్ని సమర్పించిన సమస్త కోరికలు నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ పుష్య పౌర్ణమికి ఉంటుంది.